Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చక్కగా భాష మాట్లాడదాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. చాలా మంది యొక్క ఫేవరెట్ ఎస్యూవీ అనేటప్పటికి థార్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది కదా. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో thar roxx అనేది వచ్చింది. రాక్స్ వచ్చిన తర్వాత అయితే ఫ్యామిలీ కార్గా కూడా అయిపోయింది అనమాట. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి Kambala cheruvu దగ్గర ఉన్నటువంటి పయనీర్ ఆటో వరల్డ్ అయితే ఉన్నామండి. సో మహేంద్ర షోరూమ్ చూస్తున్నారు కదా, ప్రీమియం మహేంద్ర షోరూమ్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో వీళ్ళ దగ్గర అయితే అన్ని వేరియంట్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. మహేంద్రాలో లభించే కార్లు అన్ని కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. సో ప్రెసెంట్ అయితే thar roxx twenty twenty ఫైవ్లో మనం కొనుక్కోవడానికి గల కొన్ని రీజన్స్ అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను. So Thar Roxx front profile నుంచి అయితే ఒకసారి చూసేయండి. thar roxx అనేది అడ్వెంచర్ ఫ్యామిలీ ఎస్యూవీ అనేది చెప్పుకోవచ్చండి. సో ఫ్రంట్ గ్రిల్ అయితే చూడండి, చాలా స్టైలిష్ గ్రిల్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారనమాట. ఇక్కడ ఫ్రంట్ కెమెరా అయితే వచ్చింది. ఇది ఏఎక్స్ సెవెన్ లగ్జరీ వేరియంట్లో మాన్యువల్ అనమాట. అంటే ఇది టాప్ ఎండ్ వేరియంట్. సో దీంట్లో లోపల ఈ కార్లో అంటే thar roxx లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని కూడా వచ్చేస్తాయి. Top end features, luxury features అన్ని కూడా వచ్చేటటువంటి కార్ ఇది. సో రోడ్ ప్రెజెన్స్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట ఈ కారు. దాని తర్వాత ఇక్కడ మహేంద్ర బ్యాడ్జింగ్ కానీ, ఇక్కడ ఫ్రంట్ కెమెరా కానీ, లోపల కూడా మనకి గ్రిల్ అయితే మెష్ అయితే ఇచ్చారనమాట. సో ర్యాట్స్ అనేవి లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోకుండా ప్రొటెక్షన్ గా ఉండేలా ఈ మెష్ అయితే మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. దాని తర్వాత అయితే ఇక్కడ లైట్స్ తీసుకుంటే ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ అయితే ఇచ్చారు. అలాగే సి టైప్ డిఆర్ఎల్ అయితే దీనికి ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే చూసారు కదండి, ఆటో హెడ్ లైట్ ఫీచర్ అయితే వస్తుంది. అలాగే అడాస్ ఫీచర్స్ అయితే వస్తాయి అనమాట. ఆటో హెడ్ లైట్ కూడా అడాస్ ఫీచర్స్ లో భాగంగానే మనకి దీంట్లో అయితే అవైలబుల్ ఉంటుంది. దాని తర్వాత ఇవి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ అయితే చూసారు కదా. సో ఈ పార్కింగ్ సెన్సార్స్ అలాగే అక్కడ కెమెరా బేస్డ్ అడాస్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. సో కెమెరా బేస్ చేసుకుని అలాగే సెన్సార్స్ బేస్ చేసుకొని ఫార్వర్డ్ కొలిజన్ వార్నింగ్ అయితే మనకు వస్తుంది అనమాట. ఆటో ఎమర్జెన్సీ బ్రేకింగ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ కూడా ఈ కార్లో అయితే వస్తుందండి. సో ఇలాంటి మంచి ఫీచర్స్ కలిగినటువంటి సేఫెస్ట్ కార్గా అయితే చెప్పుకోవచ్చు. భారత్ ఎన్సీఏపీలో ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ సాధించినటువంటి కార్గా Mahindra thar roxx అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కార్ కార్ అంటున్నా వేడిపోయి అని చెప్పేసి ఆల్రెడీ కామెంట్ టైప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎస్యూవీ, ఈ Thar Roxx family S U V front profile నుంచి ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. ఇక ఈ గ్లాస్ తీసుకుంటే చూడండి, ఇదైతే మనకి యూవీ ప్రొటెక్టెడ్ ఫిల్మ్ అయితే ఆల్రెడీ టింట్ వేయబడి ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ కెమెరా బేస్డ్ అడాస్ ఫీచర్స్ అయితే ఉంటాయి. రెయిన్ సెన్సింగ్ వైపర్స్ అయితే ఉంటాయండి. అంటే వర్షం పడింది అనుకోండి ఆటోమేటిక్గా వైపర్స్ అయితే యాక్టివేట్ అయిపోతాయి. సో ఇటువంటి మంచి ఫీచర్స్ అయితే దీంట్లో అప్లై అవ్వడం జరిగింది. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకుంటే అండ్ ఇక్కడైతే చూసారు కదా, ఏ బై టీ అని చెప్పేసి రాతుంది. ఇది ఆల్ టెరైన్ టైర్స్ అనమాట. ఇది మనకి ఎంఆర్ఎఫ్ వాండర్ టైర్స్ అయితే దీంట్లో అప్లై అవ్వడం జరిగింది. అండ్ దీంట్లో అయితే మనకి బేస్ వేరియంట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మనకి ఎయిటీన్ ఇంచ్ వీల్స్ వస్తాయి. ఇది టాప్ అండ్ వేరియంట్ కాబట్టి నైన్టీన్ ఇంచ్ వీల్ అయితే వచ్చింది.
Two fifty five by sixty radials nineteen inches tubeless tyres అయితే దీంట్లో ఆఫర్ చేయడం జరిగింది. అలాగే nineteen inch diamond cut alloy wheel అయితే చూస్తున్నాం కదా. ఇక దీంట్లో బ్రేక్స్ విషయానికి వస్తే ఆల్ డిస్క్ బ్రేక్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి డిస్క్ బ్రేక్స్ అయితే వస్తాయి. A B S, E B D, hill hold assist feature లాంటివి, స్టెబిలిటీ కంట్రోల్ ప్రోగ్రామ్ లాంటివి చాలా కామన్ గా అయితే ఉంటాయి. అండ్ ఈ కార్ మీరు టెస్ట్ రైడ్ కోసం తీసుకొని వెళ్ళినా లేకపోతే రోడ్డు మీద ఎలా తీసుకొని వెళ్ళినా సరే మీరు దేనికైనా తగిలించేస్తారు కావాలా, ఆ తగిలించేస్తే గీతలు అయిపోద్ది కావాలా, టెన్షన్ పడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదండి. ఒకవేళ మీరు కనుక దీంతో తీసుకొని వెళ్ళి దేనికైనా డాష్ ఇచ్చినా వాళ్ళకే రిస్క్, వాళ్ళు వచ్చి మీకు డాష్ ఇచ్చినా సరే వాళ్ళకే రిస్క్. కాబట్టి జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయండి. ఒకవేళ టెస్ట్ రైడ్ కోసం ఈ వెహికల్ తీసుకొని వెళ్ళినా సరే ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఎందుకనేసి అంటే ఇక్కడ చూడండి, ఆఫ్ రోడ్ క్యాపబిలిటీస్ కలిగినటువంటి ఎస్యూవీ కాబట్టి ఇక్కడైతే మనకి అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ అయితే మనకి గ్రే కలర్ ఫినిషింగ్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ సైడ్కి వచ్చేటప్పటికి వీల్ ఆర్చ్ కానీ, వీల్ ఆర్చ్ మీద ఇండికేటర్స్ కానీ, దాని తర్వాత సైడ్ క్లాడింగ్ కానీ, ఆ ఫుట్ స్టెప్ కానీ, ఇదంతా కూడా మనకి ఫంక్షనల్ అనమాట. ఫుట్ స్టెప్ అనేది మనం దీని మీద నిల్చొని కూడా ఇలా పట్టుకొని అయితే వేలబడి వెళ్ళేటప్పుడు ఇది ఏం అవ్వకుండా అయితే ఉంటుంది. సో రూఫ్ రైల్స్ అయితే దీనికి లేవన్నమాట. లోపల నుంచి గ్రాబ్ రైల్స్ పట్టుకునే మనం అయితే నిల్చోవచ్చండి. ఇక ఇదివరకు అయితే మనకు తెలిసిందని థార్ అనేది మనకి త్రీ డోర్గా ఉండేది. ఇప్పుడైతే మనకి ఫైవ్ డోర్ థార్ అయితే వచ్చేసింది కదా. ఫ్యామిలీ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఫ్యామిలీతో మనం వెళ్ళేటప్పుడు సీట్ ముందుకేసేసి లోపలికి ఎక్కి ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండేలా ఇప్పుడైతే మనకి ఈ డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక రేర్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగిందండి. స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఇచ్చారు. స్పేర్ వీల్ కూడా నైన్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఎంఆర్ఎఫ్ వ్యాండర్ నుంచి అయితే వచ్చింది. ఆల్ టైర్ అండ్ టైర్ అయితే వచ్చింది. సో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే ఇక్కడ ఇచ్చారనమాట. దీంట్లో త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అయితే వస్తుంది. సైడ్ ఓఆర్వీఎంస్ మీద కూడా మనకి కెమెరా అయితే వస్తుంది. Box type L E D tail light setup అయితే దీంట్లో లోపల వచ్చింది. సో డోర్ తీస్తాను ఒకసారి చూడండి. తర్వాత రేర్ గ్లాస్ ఏరియా తీసుకున్నా సరే డీఫాగర్ లైన్స్ అయితే దీంట్లో లోపల వచ్చాయి. రేర్ వైపర్ అయితే వచ్చింది. వాషర్ అయితే ఇక్కడ వచ్చింది అనమాట. ఇదైతే మనకి హైడ్రాలిక్ అనమాట. మనం జస్ట్ మూవ్మెంట్ ఇచ్చామంటే పైకి అయితే లేచిపోతుంది. thar roxx లో బూట్ స్పేస్ విషయానికి వచ్చేప్పటికి నాలుగు వందల నలభై ఏడు లీటర్లు అయితే ఉంటుందండి. పెద్ద ఫ్యామిలీ ఎవరైనా సరే ఎక్కువ లగేజ్ క్యారీ చేయాలన్నా సరే ఇబ్బంది లేకుండా బూట్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కింద అంతా కూడా మనకి ఇదంతా క్లోజ్డ్ గానే ఉంటుందన్నమాట. ఎందుకనేసి అంటే మనం ఆఫ్ రోడ్ లో వెళ్ళేటప్పుడు వాటర్ వేడింగ్ అయితే ఇది టూ ఫీట్ దాటి అయితే మనకి వాటర్ వేడింగ్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా మనకి సీల్డ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల sound system, so Harman Kardon sound system అయితే ఇచ్చారనమాట జేబిఎల్ వారిది. టోటల్ ట్వెల్వ్ స్పీకర్స్ అయితే వస్తాయి. ఇది లగ్జరీ వేరియంట్ కదా, ట్వెల్వ్ స్పీకర్స్ అయితే దీంట్లో లోపల ఇన్బిల్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. లాక్ అయితే చేసుకోవచ్చండి మాన్యువల్గా. ఇక thar roxx అనేది మనకి పెట్రోల్ డీజిల్ రెండు ఆప్షన్లు కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. పెట్రోల్ ఇంజిన్ అయితే టూ లీటర్ ఇంజిన్ ఉంటుంది, డీజిల్ ఇంజిన్ అయితే two point two litre engine అయితే ఉంటుంది. సో ఇదైతే మనకి డీజిల్. సో ఇది fifty seven litres diesel tank అయితే వస్తుంది అనమాట ఈ కారు. ఇక మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికి ఇటువంటి ఎస్యూలు అయితే మనం తిరిగేటటువంటి కండిషన్ బట్టి బేస్ అయి ఉంటుంది అనమాట. సిటీ కండిషన్స్లో, హయ్యర్ టార్క్లో, లేదంటే ఆఫ్ రోడ్ కండిషన్స్లో ఫోర్ బై ఫోర్ని యూజ్ చేసుకొని తిరిగేటప్పుడు ఒక విధమైనటువంటి మైలేజ్ అయితే వస్తుంది. On and average rough and tough కండిషన్స్లో పన్నెండు నుంచి పద్నాలుగు బిట్వీన్ అయితే మైలేజ్ వస్తుంది. మీ దగ్గర thar roxx ఎస్యూవీ ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. ఇక thar roxx యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దామండి. లెంగ్త్ విషయానికి వచ్చేటప్పటికి పద్నాలుగు పాయింట్ ఐదు అడుగులు అయితే ఉంటుంది.
కంప్లీట్ విడ్త్ అయితే మనకి ఆరు అడుగుల ఒక ఇంచి అయితే ఉంటుంది. ఇక హైట్ విషయానికి వచ్చేప్పటికి సిక్స్ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట. అలాగే wheel base front wheel axle నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్ వరకు అయితే నైన్ పాయింట్ త్రీ ఫీట్ అయితే ఉంటుందండి. అండ్ thar roxx అనేది మనకి ఆఫ్ రోడ్ కండిషన్స్ కోసం డిజైన్ చేయబడింది కాబట్టి రెండు వందల ఇరవై ఆరు ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. మనం తెచ్చినటువంటి ఇది టెస్టెడ్ కారు. సో ఇదైతే మనకి టాప్ ఎండ్ లో ఫోర్ బై టూ వేరియంట్ అనమాట. దీంట్లో లోపల ఆఫ్ రోడ్ క్యాపబిలిటీస్ అయితే కొంచెం తక్కువ ఉంటాయి. రేర్ వీల్ డ్రైవ్ తో అయితే ఈ కార్ రన్ అవుతుంది. సో ఆల్ వీల్ డ్రైవ్ అయితే దీంట్లో లోపల ఉండదు. అండ్ దీంట్లో లోపల అయితే ఇంటెలి టర్న్ అని ఒక ఫీచర్ ఉంటుందండి. అంటే మనకి రేర్ వీల్ అయితే ఒక వీల్ లాక్, మనం you turn కొట్టేటప్పుడు ఏంటంటే దగ్గరగా you turn కొట్టేటప్పుడు ఒక వీల్ లాక్ అవ్వడం వలన దగ్గర you turn అయితే కొట్టచ్చు అనమాట. దీనికి ఇంటెలి టర్న్ ఫీచర్ అయితే ఉంటుంది. అలాగే దీంట్లో లోపల ఎం క్రాల్ ఫీచర్ అని చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎం క్రాల్ ఫీచర్ అంటే ఏదైనా సరే బురద కండిషన్లో ఇది ఇరుక్కుపోయినప్పుడు అయితే ఎం క్రాల్ ఫీచర్ వలన ఆ కార్ ఆటోమేటిక్గా పైకి అయితే వచ్చేస్తుంది. అది ఫోర్ బై ఫోర్ వేరియంట్లు అయితే అవైలబుల్ ఉంటుంది. బానెట్ ఓపెన్ చేద్దాం, ఇంజిన్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఇవి ఎందుకంటే క్యాప్స్ మనం ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ చేసేటప్పుడు దాబ్ దాబ్ అని గుర్తుంటుంది కదా వెహికల్, అందుకని చెప్పేసి ఈ క్లిప్స్ అనమాట. సో బానెట్ ఓపెన్ చేసినట్టయితే ఇదిగోండి, దీంట్లో లోపల అయితే మనకి రేర్ వీల్ డ్రైవ్ అయితే ఉంటుంది కదా, అందుకే ఇంజిన్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. దీంట్లో లోపల పెట్రోల్ ఇంజిన్ అయితే ఎం స్టాలియన్ అంటారు, డీజిల్ ఇంజిన్ అయితే ఎం హాక్ ఇంజిన్ అని చెప్పేసి అయితే అంటారు. ఇదైతే మనకి two point two litre four cylinder diesel engine అయితే వస్తుంది అనమాట దీంట్లో లోపల. ఇది మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పిఎస్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే టార్క్ which విషయానికి వచ్చేటప్పుడు three thirty newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. అండ్ దీంట్లో అయితే మనకి సిక్స్ స్పీడ్ మాన్యువల్ అలాగే six speed automatic two options లో కూడా అవైలబుల్ ఉంటుంది. Four by four, four by two కూడా ఉంటుంది అనమాట. ఇక ఫ్యామిలీ కార్ అంటున్నాను కదా, ఫ్యామిలీ కంఫర్ట్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం కోసం అయితే సెకండ్ రోకి అయితే వెళ్దామండి. సో ఇక డోర్ విషయానికి వచ్చినప్పుడు డోర్ ఓపెన్ చేశాను. డోర్ ఓపెన్ చేసిన వెంటనే మనకి నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ చూసారు కదా, స్ట్రైట్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇదంతా కూడా మనకి సాఫ్ట్ టచ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత ఇక్కడైతే చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్న పాకెట్ అయితే ఇచ్చారనమాట మ్యాగజైన్ గట్ పెట్టుకోవడానికి. హార్మన్ కార్డన్ స్పీకర్స్ అయితే ట్వెల్వ్ వస్తాయి అనమాట దీంట్లో లోపల. అంటే ట్వేటర్స్ స్పీకర్స్ అన్ని కలుపుకొని పన్నెండు అయితే రావడం జరుగుతుందండి. క్రీమ్ అండ్ బ్లాక్ టెక్స్చర్ అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే మనకి క్రీమ్ కలర్ అయితే వచ్చింది కదా. అప్కమింగ్ వేరియంట్స్ లో మనకి ఇంటీరియర్ టోటల్ కూడా మనకి డార్క్ వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇన్పుట్స్ అన్ని కూడా తీసుకొని ఈ విధమైనటువంటి కలర్ అయితే మార్చిపోద్దన్న ఉద్దేశంతో ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఇది ర్యాంప్ మీద అయితే పెట్టించాను. ఇక్కడ నుంచి అయితే ఫుట్ స్టెప్ నుంచి యాక్సెస్ అయ్యి ఇక్కడ గ్రాబ్ రైల్ అయితే ఉంది. సో దీని నుంచి అయితే మనం లోపలికి ఈజీగా ఎంటర్ అయిపోవచ్చు అనమాట. సో సెకండ్ రో కంఫర్ట్ అయితే ఒకసారి చూడండి. నాకు హెడ్ రూమ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ ఒక లైట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కోట్ హుక్తో కూడినటువంటి గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత లెగ్ రూమ్, నీ రూమ్ అన్ని బాగానే ఉన్నాయి. దాని తర్వాత అండర్ థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి హంప్ గట్ట ఏం లేదండి, అటు ఇటు ఈజీగా మనం ముందుకెళ్ళిపోవచ్చు. దీని యొక్క స్లోగన్ ఏంటంటే anywhere you go anything you do. దాని తర్వాత రేర్ ఏసీ వెంట్స్ కూడా మనకి దీంట్లో అయితే ఆఫర్ చేశారు. దాని తర్వాత ఇక్కడ టైప్ సి ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మొబైల్ అయితే మనం ఛార్జింగ్ పెట్టిన తర్వాత అయితే పెట్టుకోవచ్చు. గ్రిప్ కూడా బాగానే ఉంది. ఈ సెంటర్ పర్సన్కి అయితే అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇవ్వలేదు. సో బ్యాక్ టూ పర్సన్స్కి అయితే అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత సీట్ బెల్ట్ కూడా ఇచ్చారు. దాని తర్వాత ఆర్మ్ రెస్ట్ అయితే వచ్చింది. కప్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి ఇటు సైడ్ కూడా లైట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గ్రాబ్ రైలు, దానికి ఒక కోట్ హుక్ అయితే ఇచ్చారు. సో గ్రాబ్ హ్యాండిల్స్ అయితే మనకి పైన ఇక్కడ మనకి పట్టుకోవడానికి అయితే గ్రాబ్ హ్యాండిల్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఇక్కడ మనకి టాప్ లో కూడా స్పీకర్స్ అయితే వచ్చే చూసారు కదా. సో మనకి బూట్ లోనైతే నాలుగు స్పీకర్స్ అయితే ఇస్తారు, కింద రెండు పైన రెండు అయితే వచ్చాయండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ రోకి అయితే వెళ్ళిపోదాం. నాపా లెదర్ అయితే దీంట్లో లోపల సీట్ కవర్స్ కోసం యూస్ చేశారు. ఇక లోపలికి అయితే వెళ్దామండి. ఓఆర్వీఎంస్ అయితే చూసారు కదా, ఇది మనకి మ్యాట్ బ్లాక్ తో కూడినటువంటి వచ్చాయి. దాని తర్వాత ఇక్కడ కెమెరా కూడా ఇచ్చారనమాట. దాని తర్వాత లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ మనకి రిక్వెస్ట్ సెన్సార్ గట్రా ఏం లేవు. మాన్యువల్ కీతోనైనా లేదంటే డోర్ ఆటోమేటిక్గా కీతో అన్లాక్ చేసిన లోపలికి వెళ్ళొచ్చు. కీ అయితే లోపలే ఉంది, చూపిస్తాను. థార్ రాక్స్లో అయితే కీ అయితే ఈ విధంగా ఇచ్చారనమాట. Lock unlock, tail gate unlock అయితే ఇక్కడ ఉంటుంది. మాన్యువల్గా కూడా మనం లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఓఆర్వీఎంస్ అయితే ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్ అయితే ఉంటాయన్నమాట. అంటే ఆటో ఫోల్డబుల్ అయితే కదా, ఆటో ఫోల్డబుల్ అనేసి అంటే మనం లాక్ చేసామనేసి అంటే లోపలికి వెళ్ళిపోతాయి, అన్లాక్ చేసామంటే బయటకు వచ్చేస్తాయి. ఎలక్ట్రికల్లీ ఫోల్డబుల్ అంటే డోర్ మీద దీని యొక్క ఆపరేషన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకి అన్లాక్ చేసి అయితే లోపలికి వెళ్దాం. మరి ఎక్స్ట్రీమ్ కండిషన్స్లోన దీంతో అయితే మనం కూడా లోపలికి వెళ్ళొచ్చండి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత దీని అవసరం అయితే ఉండదు. పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉంటుంది దీంట్లో లోపల. డోర్ అయితే ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ నైంటీ డిగ్రీస్ దగ్గర అయితే ఓపెన్ అయిపోయిందండి. ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ వరకు అయితే ఓపెన్ అయిపోయింది. ఇక ప్రీమియం టచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మన లెదర్ ర్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. హార్మన్ కార్డన్ ఫీడర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. కింద అయితే మనకి స్పీకర్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత ఇదంతా కూడా మనకి సాఫ్ట్ టచ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మనం చేయి పెట్టుకున్నప్పుడు చేయి రఫ్ అయిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ నుంచి వచ్చాయి. సో ఇక్కడైతే మనం ఒకసారి ఇగ్నిషన్ అయితే ఆన్ చేద్దాం. సో పవర్ విండో కంట్రోల్స్లో మనకి డ్రైవర్ సైడ్ అయితే ఆటో డౌన్ అయితే ఉంది. సో ఆటో అప్ కూడా ఉందన్నమాట. సో పించ్ ప్రొటెక్షన్ కూడా ఉంది. మీరు రిస్క్ చేసి అయితే చేతులు కట్టి పెట్టకండి ఎప్పుడైనా కార్ టెస్ట్ చేసేటప్పుడు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఓఆర్వీఎం అడ్జస్ట్మెంట్ అనమాట. ఓఆర్వీఎం ఫోల్డింగ్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఫోల్డింగ్ ఓపెనింగ్ కోసం అని చెప్పి స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక సీట్స్ విషయానికి వచ్చేప్పటికి సిక్స్ వే అడ్జస్టబుల్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ఈ సీట్ల విషయానికి వచ్చేప్పటికి వెంటిలేటెడ్ సీట్స్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది టాప్ ఎండ్ కావడంతో. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం ఒకసారి. ఇదిగోండి, seat down, up, front, back, reclinement ముందుకి, ఈ విధంగా సిక్స్ వే అడ్జస్టబుల్ అయితే ఉంటుంది అనమాట. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది. ఇక అండర్ థై సపోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఈ కార్ నేను పెట్టిన పొజిషన్ బట్టి మీకు అండర్ థై సపోర్ట్ అంతగా కనిపించట్లేదు, కానీ నార్మల్గా అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. మరి భారీగా ఉన్నటువంటి పర్సన్కి అయితే సీట్లు కాస్త చిన్నవి అనిపిస్తాయి. దాని తర్వాత ఇప్పుడు ఇది వెంటిలేటెడ్ సీట్స్ వచ్చాయి కాబట్టి దీంట్లో లోపల సీట్ కవర్లు మార్చడానికి అయితే మనకు అవకాశం ఉండదు. వెంటిలేటెడ్ సీట్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి టిల్ట్ ఆప్షన్ మాత్రం అవైలబుల్ ఉంటుందన్నమాట. టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే దీంట్లో లేదండి. ఇక ఇక్కడ కంట్రోల్స్ తీసుకుంటే హెడ్ లైట్ ట్యూనింగ్ అయితే ఉంటుంది. ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఫ్యూయల్ హెడ్ అయితే ఇక్కడ నుంచి మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. కిందకి అక్కడ వంగాల్సినటువంటి అవసరం అయితే లేదు. దాంతో ఆటో స్టాప్ సిస్టమ్ అయితే ఉంటుంది. హిల్ డిసెంట్ కంట్రోల్ అయితే ఉంటుందండి దీంట్లో లోపల. దాని తర్వాత ఇది మనకి పార్క్ అసిస్టెన్స్. ఇక్కడ మనం పార్క్ చేసేటప్పుడు అలారం అయితే వస్తుంది కదా, దాన్ని ఆఫ్ ఆన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఆన్ లో ఉంటుంది, అలారం వస్తుంది. బాగా పార్క్ చేయగలం అనుకుంటే అలారం ఆఫ్ చేసుకుని మనం పార్క్ చేసుకోవచ్చు. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేప్పటికి ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే వచ్చిందండి. చాలా ఫ్రీ అయితే ఉందన్నమాట. స్టీరింగ్ వీల్ చాలా ఫ్రీగా అయితే ఆపరేట్ చేసుకోవచ్చు అండి దీన్ని, చూసారు కదా. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మధ్యలో మహేంద్ర లోగో అయితే వచ్చింది, త్రీ డీలో అయితే వచ్చింది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి వాయిస్ కంట్రోల్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది మనం మొబైల్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత చాలా ఫీచర్స్ అయితే దీంట్లో లోపల వస్తాయి. కనెక్టింగ్ ఫీచర్స్ అయితే కాల్ కట్ చేయడానికి, కాల్ రిసీవ్ చేయడానికి, మీడియా వాల్యూమ్ కోసం అని చెప్పేసి, అలాగే మీడియాని చేంజ్ చేయడానికి అయితే ఇక్కడ మనకు ఉపయోగపడుతుంది. దాని తర్వాత మ్యూట్ చేయడానికి ఇక్కడ నుంచి అయితే మనం మ్యూట్ చేసి వచ్చాం. ఇక్కడ ఇది మీడియా కంట్రోల్స్, అలాగే ఫోన్ కంట్రోల్స్. ఇటువైపు తీసుకుంటే క్రూజ్ కంట్రోల్ అయితే ఉంటుంది. మనకి క్రూజ్ అయితే అప్ అండ్ డౌన్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇది క్రూజ్ కంట్రోల్ డీయాక్టివేట్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ ఈ బటన్ అయితే చూస్తున్నారు కదా, ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే మనం ఆపరేట్ చేసుకోవడానికి. సో ఇక్కడ దీనికంటే ముందు ఇక్కడ మనకి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏమేమి ఉందో చూద్దాం. ఇక్కడైతే మనకి స్పీడోమీటర్ డిజిటల్ ఉంది, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి జిప్ జాప్ మోడ్స్ అని చెప్పేసి అయితే ఉంటాయి. ఆ మోడ్స్ మనం ఎక్కడ మార్చుకోవచ్చు అంటే ఇదిగోండి డ్రైవ్ మోడ్ అయితే ఇక్కడ మనం పెట్టుకున్నాం అంటే జిప్ జాప్ మోడ్లోకి అయితే మార్చుకోవచ్చు. జిప్ మోడ్ అంటే మనకి సిటీ కండిషన్స్లో వెళ్ళడానికి, జాప్ మోడ్ అంటే ఈ పవర్ ఎకో మోడ్ టైప్ అనమాట. ఇక్కడ మన టైం అయితే కనిపిస్తుంది. ఈ సెంటర్ కన్సోల్ అయితే చూపిస్తాను, మల్టీ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అయితే ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇటు సైడ్ అయితే మనకి ఆర్పిఎం మీటర్, ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్, దాని తర్వాత దీంట్లో టీపీఎంఎస్ కూడా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ మనం దీంతో ఇది ట్యాప్ చేసాం అనుకోండి, సెంటర్లో చాలా ఫీచర్స్ అయితే వస్తాయి. ఇక్కడ టీపీఎంఎస్ అని కనిపిస్తుంది కదా, దీన్ని ట్యాప్ చేసామంటే టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్, మనకి టైర్లో ఎయిర్ ప్రెషర్ అనేది ఏమైనా తగ్గినా బ్యాలెన్సింగ్ లేకపోయినా అయితే మనకి స్క్రీన్ మీద అయితే కనిపించేస్తుంది అనమాట. టైర్ డైరెక్షన్ అయితే చూడండి, నేనైతే కంప్లీట్ ఇందాక స్టీరింగ్ అయితే తిప్పాను కదా, టైర్ డైరెక్షన్ అయితే మనకి ఎటువైపు ఉందనేది ఇక్కడైతే ఈజీగా కనిపించేస్తుంది స్క్రీన్ మీద. టైర్ డైరెక్షన్ అయితే స్ట్రైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడైతే ఈ స్టార్ మార్క్ చూస్తాను కదా, ఇది మనం ట్యాప్ చేసామంటే ఇక్కడ ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. సో దీన్ని మనం పైకి కిందకి అన్నామంటే ఇక్కడ చూడండి, దీంట్లో లోపల అయితే డెఫ్ ట్యాంక్ అయితే ఉంటుంది అనమాట, diesel exhaust fluid. So petrol కార్లు అయితే డెఫ్ ట్యాంక్ అయితే ఉండదు అనమాట, పొల్యూషన్ కంట్రోల్ కోసం అనమాట అది. దాని తర్వాత eco sense, fuel economy, range అయితే forty five kilometres, average mileage అయితే నైన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ సిటీలో తిరుగుతున్న టెస్టెడ్ వెహికల్ కదా, అందుకే మైలేజ్ అలా కనిపిస్తుంది. ఇది ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో ఉన్నటువంటి ఫీచర్స్ అనమాట. చాలానే ఉంటాయి, మీకు ఇవన్నీ తెలిసినవన్నీ, వీటి గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక right side head light controls అయితే ఉన్నాయి. ఇక్కడ ఆటో అయితే ఉంది కదా, ఈ ఆటోలో పెట్టుకున్నాం అంటే నైట్ డిటెక్ట్ అయిందంటే ఆటోమేటిక్గా లైట్స్ అయితే ఆన్ అయిపోతాయి అనమాట. ఫ్రంట్ అయితే మన కెమెరా అయితే ఉంది, సెన్సార్ కూడా ఉంది. దాని తర్వాత ఫాగ్ లైట్ స్విచ్ అయితే ఇక్కడ ఉందండి, ఇక్కడ నుంచి అయితే ఫాగ్ లైట్స్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే టర్న్ ఇండికేటర్ వేసి చూపిస్తా చూడండి ఒకసారి. టర్న్ ఇండికేటర్ వేస్తే ఇక్కడ స్క్రీన్ మీద మనకి లెఫ్ట్ సైడ్ ఏముందో కనిపిస్తుంది అనమాట. మనం ఒకసారి రైట్ సైడ్ ఇండికేటర్ వేసాం అనుకోండి, రైట్ సైడ్ ఏముందో కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది కదా. దీంట్లో త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా అనేది ఈ విధంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మనకి విజన్ కూడా ఎంతవరకు కనిపిస్తుంది ఏంటి సంగతి అయితే ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇక thar roxx లో లెఫ్ట్ సైడ్ వైపర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. మనం మాన్యువల్ గా వైపర్ స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడ ఆటోలో కూడా మనం లో హై అయితే పెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. సో ఈ విధంగా ఆటోమేటిక్ గా ఉంటుంది, మాన్యువల్ గా కూడా ఉంటుంది అనమాట. ఆటోమేటిక్ ఎలా పనిచేస్తుంది అంటే ఇక్కడ సెన్సార్ ఉంటుంది కదా, రెయిన్ డిటెక్ట్ అయిందని అంటే ఆటోమేటిక్ వైపర్స్ అయితే ఆన్ అయిపోతాయి. దాని తర్వాత ఇది రేర్ వైపర్ కి సంబంధించి రేర్ వైపర్ ఆన్ ఆఫ్. దాని తర్వాత ఇక్కడ మనకి వైపర్ వాషర్ సంబంధించి అనమాట. సో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే చూస్తారు కదా, ఇది మనకి ten point two five inches touch screen infotainment system అయితే వస్తుంది అనమాట. Three sixty degree camera option అయితే ఉంటుంది దీంట్లో. So three sixty degree camera operate చేసిన తర్వాత ఇక్కడైతే చూడండి, ఇది మనం ట్యాప్ చేసాం అనుకోండి, ఇక్కడ మనకి చాలా రకాల వ్యూస్ అయితే కనిపిస్తాయి. ఎగ్జాక్ట్ మన కార్ పొజిషన్ ఎక్కడ ఉందో మన పార్కింగ్లో అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. మన కార్ బ్యాక్ సైడ్ ఇంకో కార్ అయితే ఉంది.
లెఫ్ట్ సైడ్ ఇంకో కార్ అయితే ఉందన్నమాట. రైట్ సైడ్ ఖాళీగా అయితే ఉంది. ఇక్కడ మనం దీనివల్ల ఏంటంటే చాలా బాగా పార్క్ చేయొచ్చు కార్ని. దాంతో ఇక్కడ మనం ట్యాప్ చేసామంటే ఇక్కడ మనకి రివర్స్లో ఏముంది అనేది కనిపిస్తుంది. చాలా క్లిస్టర్ క్లియర్ అయితే ఉందన్నమాట ఇన్ఫర్మేషన్. దాని తర్వాత ఇక్కడ మనకి సైడ్ ఏముందని కనిపిస్తుంది, ఇక్కడ రైట్ సైడ్ ఏముందని కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదా, మనం మన కార్ ఎక్కడ ఉంది, ఇక వస్తే ఎక్కడికి మనకి రిస్క్ అనేది కనిపిస్తూ ఉందన్నమాట. దాని తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీ మనం ట్యాప్ చేసామంటే మన కార్ ఎగ్జాక్ట్ ఎక్కడ ఉంది పొజిషన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న స్క్రీన్ అయితే మనం క్యాప్చర్ చేసుకోవచ్చండి. స్క్రీన్ క్యాప్చర్డ్ అండ్ గ్యాలరీలో అయితే సేవ్ అయింది. ఇక్కడ కింద బటన్స్ అయితే చూస్తున్నారు కదా, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కోసం ఈ బటన్ అయితే ఉంటుంది. ఇక్కడ సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళొచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ display settings, Apple CarPlay, Android Auto, wireless అయితే మనం కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఫోన్లోకి వెళ్ళామంటే ఫోన్ కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో బ్లూటూత్ కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో లోపల అడ్రినాక్స్ అయితే కనెక్షన్ ఉంటుంది అనమాట. అడ్రినాక్స్ అంటే మహేంద్ర వారిది. అడ్రినాక్స్ కనెక్షన్ అయితే మనం చేసుకున్న తర్వాత జియో ఫెన్సింగ్ అని చెప్పేసి, సేఫ్ పార్కింగ్ అని చెప్పేసి కూడా మనం మొబైల్తో ఆపరేట్ చేసుకోవచ్చు అండి. ఇది లాంగ్ ప్రెస్ చేసామంటే స్క్రీన్ సేవర్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ ట్యాప్ చేసామని అంటే నార్మల్ స్క్రీన్ అయితే వచ్చేస్తుంది. కాల్కి సంబంధించి, మ్యూజిక్ సంబంధించి ఇదైతే మనకి హోమ్ బటన్ అనమాట. దాని తర్వాత వెంటిలేటెడ్ సీట్స్ అయితే యాక్టివేషన్ ఉన్నాయని అయితే చెప్తుంది. ఏ లెవెల్లో మనం పెడుతున్నాం అని చెప్పేసి ఇక్కడైతే మనకి కనిపిస్తుంది చూడండి. సీట్ వెంటిలేషను ఇటు సైడ్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇటు సైడ్ మనం పెట్టుకున్నాం అంటే ఇక్కడ సీట్ వెంటిలేషన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఏసీ వెంట్స్ అయితే చూసారా, ఏసీ అయితే చాలా చిల్డ్ అవుతుంది అనమాట. ఇక్కడ మన కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి సాఫ్ట్ టచ్ అయితే ఇచ్చారనమాట. ఇదంతా ర్యాపింగ్ అయితే చేయబడి ఉంది. ప్రీమియం అయితే ఉందండి ఇది. ఇక్కడ ఏసీ కంట్రోల్స్ అంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే ఉంటుంది అనమాట. ఏసీ ఆఫ్ చేసుకోవడానికి, మోడ్ మార్చుకోవడానికి, మ్యాక్స్ కూల్ చేయడానికి, ఏసీ కూల్ హాట్ కి రెగ్యులేషన్స్ అయితే ఇక్కడ రెగ్యులేషన్ స్విచెస్ అయితే ఉన్నాయన్నమాట. సో దాని తర్వాత ఏసీ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి అయితే ఉంది. ఇలా బటన్స్ ఉంటే నాకు చాలా బాగా నచ్చుతుందండి. దాని తర్వాత ఇక్కడైతే మనకి వెంటిలేటెడ్ సీట్ సంబంధించినటువంటి స్విచెస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పాసింజర్ ఎయిర్ బ్యాగ్ ఆన్ చేసుకోవడానికి, పాసింజర్ ఎయిర్ బ్యాగ్ ఆఫ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ఉంది. హజార్ స్విచ్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత డ్రైవ్ మోడ్స్ అయితే ఇక్కడ మనం చేసుకోవచ్చు. జిప్ జాప్ మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదో డమ్మీ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి type C, type A charging ports అయితే ఇచ్చారు. ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఛార్జింగ్ అవుతుంది ఫోన్. ఈ కార్ అయితే మనకి మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ ఆప్షన్స్ అయితే ఉంటుంది. నేనైతే మాన్యువల్ తెచ్చాను. ఇదే సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ కీ పెట్టుకోవడానికి హోల్డర్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఎలక్ట్రికల్ పార్కింగ్ బ్రేక్ అయితే ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్ బ్రేక్ కాకుండా. దాని తర్వాత ఆటో హోల్డ్ అని ఉంది కదా, ఈ ఆటో హోల్డ్ ట్యాప్ చేసామనేసి అంటే డౌన్ లో కారు ఉందనేసి అంటే గబుక్కుని వెళ్ళిపోకుండా మనం త్రాట్లు ఇచ్చేంత వరకు అయితే వెయిట్ చేస్తుంది కారు. దాని తర్వాత ఇది కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. దాంతో ఆర్మ్ రెస్ట్ అయితే ఇచ్చారనమాట. ఇది అయితే అడ్జస్టబుల్. ఇది మనకి ఆఫ్ రోడ్ క్యాపబిలిటీస్ కలిగిన వెహికల్ కావడంతో ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారనమాట. కో పాసింజర్ పట్టుకోవడానికి వీలుగా మనకైతే ఉంటుంది. దాని తర్వాత కో పాసింజర్ కూడా మనకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే వచ్చినాయి. కో పాసింజర్ సీట్ కూడా మనకి ఏసీ అయితే చల్లగా వస్తుందండి. ఇక కో పాసింజర్ సైడ్ అయితే సన్ స్లైడర్, వ్యాంటీ మిర్రర్ అయితే రెండు ఉన్నాయి. సో ఇక్కడైతే లైట్ కూడా ఉందన్నమాట మనకి. దాంతో ఈ సైడ్ కూడా మనకి సన్ స్లైడర్ అయితే ఇచ్చారు, వ్యాంటీ మిర్రర్ అయితే ఇచ్చారు. ఈ ఐఆర్విఎం అయితే చూసారు కదండి, ఆటో డిమ్ ఫీచర్ అయితే వచ్చిందనమాట. బజల్లెస్ అయితే వచ్చింది. ఇది బాగుంది, చాలా ప్రీమియం అయితే ఉంది. ఇక్కడికి మనకి కెమెరా సిస్టమ్ అయితే ఉంటుంది. కెమెరా బేస్డ్ అడాస్ ఫీచర్స్ అయితే ఉంటాయి దీంట్లో. ఇదంతా కూడా మనకైతే సాఫ్ట్ టచ్ అయితే ఇచ్చారు. లెదర్ ర్యాపింగ్ అయితే చేయబడి అయితే ఉందన్నమాట.
గ్లో బాక్స్ అయితే చూడండి, కోల్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మెయిన్గా సేఫ్టీ పరంగా దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. సో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి కదని చెప్పేసి, కాపాడుతాయి కదని చెప్పేసి మీరు ఇష్టం వచ్చిన స్పీడ్లో అయితే డ్రైవ్ చేయకండి. ఇక thar roxx లో ఏఎక్స్ సెవెన్ లగ్జరీ వేరియంట్లో మాన్యువల్ అండి ఇది. సో లగ్జరీ వేరియంట్ అనేటప్పుడు దీంట్లో లోపల పానోరామిక్ సన్ రూఫ్ అయితే వస్తుంది అనమాట. ముందు వేరియంట్లు ఏవైతే ఉంటాయో దాంట్లో మనకి సింగిల్ ప్లేన్ సన్ రూఫ్ అయితే వస్తుంది. ఇదైతే మనం లగ్జరీ వేరియంట్ తెచ్చాం కాబట్టి దీంట్లో అయితే పానోరామిక్ సన్ రూఫ్ అయితే వచ్చిందనమాట. పానోరామిక్ సన్ రూఫ్ అంటే ఫుల్ సన్ రూఫ్ అయితే వచ్చింది. చూసారు కదా, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అయితే సన్ రూఫ్ వచ్చింది. దీన్ని యాక్టివేట్ చేసుకోవడానికి స్విచెస్ అయితే ఉన్నాయి. దానికంటే ముందుగా ఇక్కడ లైట్స్ ఆన్ చేసుకోవడానికి ఇక్కడ స్విచ్లు అయితే ఉన్నాయండి. దాని తర్వాత లైట్స్ ఆఫ్ చేసుకోవడానికి స్విచ్లు అవన్నీ. దాని తర్వాత అయితే ఇక్కడ ఇది మనం కర్టన్ క్లోజ్ చేయడానికి పైన కర్టన్ ఉంది కదా, ఇది కర్టన్ ఓపెన్ చేయడానికి ఇది ట్యాప్ చేసామంటే ఈ పైన కర్టన్ మాత్రం ఓపెన్ అవుద్ది అనమాట. ఓకేనా, మనం మాన్యువల్గా చేత్తో అయితే ఆపరేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు, కర్టన్ ఆటోమేటిక్ అయితే ఓపెన్ అయిపోతుందండి. సో మహేంద్రాలో దీన్ని అయితే మూన్ రూఫ్ అని చెప్పేసి అయితే అంటారు అనమాట. ఈ మూన్ రూఫ్ ఓపెన్ చేయాలని అంటే ఇదిగోండి, ఇది పైకి ట్యాప్ చేసాం అనుకోండి, ఈ మూన్ రూఫ్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ వరకు అయితే ఓపెన్ అయిపోయింది. పిల్లలు కాదు పెద్దలు కాదు ఎవరైనా సరే ఈజీగా బయట నిలబడి అయితే చూసుకోవచ్చు ప్రపంచాన్ని. క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసేసిన తర్వాత కర్టన్ కూడా క్లోజ్ చేయాలంటే ఇదిగోండి, ఇది క్లోజ్ అయిపోయిన తర్వాత కర్టన్ ఇదిగోండి, ఈ బటన్ ట్యాప్ చేసామంటే కర్టన్ కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట. కర్టన్ కూడా మనం మాన్యువల్గా క్లోజ్ చేయాల్సినటువంటి అవసరం లేకుండా ఇక్కడ స్విచెస్ అయితే ఇచ్చారనమాట. పానోరామిక్ మూన్ రూఫ్ అనేది ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి Thar Roxx four by two A X seven luxury variant లో మాన్యువల్ అండి. ఇదైతే మనకి ఇరవై ఐదు లక్షల యాభై ఏడు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. పూర్తి వివరాల కోసం, అలాగే డిస్కౌంట్స్ కోసం, డౌన్ పేమెంట్ కోసం, ఈఎంఐ ఆప్షన్స్ కోసం, ఫైనాన్స్ కోసం, అలాగే ఇన్సూరెన్స్ కోసం మీరు కాంటాక్ట్ అవ్వాల్సింది Pioneer Auto World Mahindra showroom అయితే కాంటాక్ట్ అవ్వండి. రాజమండ్రి కంబాల చెరువులో అయితే ఉంటుందన్నమాట. వీళ్ళ మిగతా బ్రాంచెస్ కూడా రాజమండ్రి, మండపేట, అమలాపురం, భీమవరం, తాడేపల్లిగూడెంలో అయితే ఉంటాయి బ్రాంచెస్. దీంట్లో అయితే మనకి ఇన్సూరెన్స్ విషయానికి వచ్చేప్పటికి ఎంకేఆర్ ప్యాక్ అని ఉంటుందన్నమాట. ఎంకేఆర్ ప్యాక్ అంటే మన ఫ్యామిలీకి కూడా ఇన్సూరెన్స్ వర్తించేలా దీనికైతే ఇన్సూరెన్స్ అయితే చేస్తారు. అలాగే ఈ వెహికల్ యొక్క వారంటీ త్రీ ఇయర్స్ లేదా వన్ లాక్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఎక్స్టెండెడ్ వారంటీ కింద మరొక రెండు సంవత్సరాలు అలాగే యాభై వేల కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఎక్స్టెండెడ్ వారంటీ కూడా మీరు ఈ వెహికల్కి సంబంధించి తీసుకుంటే ఫైవ్ ఇయర్స్ లేదా one lakh fifty thousand kilometres అయితే ఎక్స్టెండెడ్ వారంటీతో కలిపిన వారంటీ అయితే మీకు thar roxx లో అవైలబుల్ ఉంటుంది. ఇది guys twenty twenty five Thar Roxx సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇదైతే మనకి రగ్గడ్ ఫ్యామిలీ ఎస్యూవీ అని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే ఫ్యామిలీ పర్పస్ లో తిరగడానికి, అలాగే ఆఫ్ రోడ్ కండిషన్స్ లో తిరగడానికి, రఫ్ అండ్ టఫ్ టెరెన్స్ లో తిరగడానికి, లాంగ్ రైడ్స్ వెళ్ళడానికి, కంఫర్టబుల్ డ్రైవింగ్ కోసం, కంఫర్టబుల్ క్యాబిన్ కోసం, మంచి సన్ రూఫ్ తో కూడినటువంటి ఒక ఎస్యూవీ కోసం చూస్తున్నారు వాళ్ళైతే thar roxx అయితే చూస్ చేసుకోవచ్చు అండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.